Chinni Kathalu Cheppanaకి స్వాగతం. సోమరిపోతు గాడిద, విశ్వాసం గల కుక్క ఒక చిన్న కథ. ఒక ఊరిలో రంగయ్య అనే ఒక రైతు ఉండేవాడు. రంగయ్య కష్టపడి పనిచేసే ఒక రైతు. రంగయ్య దగ్గర ఒక రాము అనే ఒక బద్ధకస్తురాలైన గాడిద, అలాగే ఎంతో విశ్వాసం కలిగిన మోతి అనే ఒక కుక్క కూడా ఉండేవి. రంగయ్య తన పనులకు సహాయంగా ఉంటాయని ఈ రెండు జంతువుల్ని పెంచుకోసాగాడు. మోతి ఇంటిని కాపలా కాస్తూ ఉండేది. అలాగే రాము తనకి బరువులను మోయడంలో సహాయపడుతుందని ఉంచుకునేవాడు రంగయ్య. అయితే గాడిదకి ఎంతో బద్ధకం ఎక్కువ. ఎప్పుడు కూడా పనుల నుంచి తప్పించుకొని ఉందామని పథకాలు వేసేది రాము. రంగయ్య రాము వీపు మీద ధాన్యపు బస్తాలు, కూరగాయ బస్తాలు వేసి తీసుకొని వెళ్ళేవాడు. సోమరిపోతు రాము బస్తాలు మోయకుండా నిలబడిపోయేది. ఇక తప్పదన్నట్టు రంగయ్యే బస్తాలు కొన్నింటిని మోసుకొని వెళ్ళేవాడు. కుక్క మోతీకి రాము చేస్తున్న పని అస్సలు నచ్చేది కాదు. తన యజమానిని ఇబ్బంది పెడుతున్న రాము మీద కోపంగా ఉండేది మోతీకి. ఒకరోజు రంగయ్య ధాన్యం కూరగాయలు మోయడానికి రాముని లేపసాగాడు. అయితే రాము బలం లేనట్టుగా కూలబడిపోయింది అక్కడే. అయితే రంగయ్యకి రాము బద్ధకం తెలుసు కాబట్టి రామును బలవంతంగా లేపి రాము వీపు మీద కూరగాయల బస్తాలను పెట్టాడు. అయితే రాము దారి మధ్యలోనే మెల్లగా ఓండ్ర పెడుతూ నిలబడిపోయింది కదలలేనట్టుగా. పక్కనే నడుస్తున్న మోతీకి అర్థమైంది రాము కపటం సంగతి. వెంటనే మోతీ కూరగాయలున్న బుట్టని తన నోటితో పట్టుకొని నడవసాగింది యజమాని రంగయ్యతో పాటు. తెచ్చిన సరుకంతా రంగయ్య మోతీ కలిసి వ్యాపారస్తులకి అందజేశారు ఎలాగైతేనే. అక్కడే ఉన్న జనాలకి గాడిద మోసము, అలాగే కుక్క విశ్వాసము, తన యజమాని పట్ల ప్రేమ అందరికీ కనిపించింది. అక్కడ ఉన్న జనాలందరూ రాముని విమర్శించారు. అలాగే మోతీని తెగ పొగిడారు. మోతీలాగా యజమానికి కృతజ్ఞత చూపించాలంటూ రాముని అందరూ దెప్పి పొడచసాగారు అక్కడ. రంగయ్య ఇంటికి వెళ్ళాక కూడా రామును విమర్శించసాగాడు. ఇలా అయితే నీకు పనిలో పెట్టుకోను, ఇంకెవరినన్నా చూసుకుంటానని అన్నాడు. మోతీ కూడా రాముకి సలహా ఇచ్చింది. యజమాని పట్ల కృతజ్ఞత చూపించాలి, యజమానులకి బాధ కలిగించకూడదు అని చెప్పి. నీ నడవడికలో మార్పు లేకపోతే యజమాని నిన్ను వదిలేస్తాడు, నీకే కష్టం అని చెప్పింది మోతీ రాముతో. రాము ఆ రాత్రంతా ఆలోచించింది. తను చేస్తున్న తప్పుని గ్రహించింది. తనకు తిండి పెట్టి పోషిస్తున్న యజమానికి కృతజ్ఞత చూపాలి కానీ నా బద్ధకంతో బాధ పెట్టకూడదు కదా అని అనుకుంది.
మరుసటి రోజు నుంచి రాము బుద్ధిగా యజమాని చెప్పినట్టుగా వినసాగింది. తన బద్ధకాన్ని పక్కన పెట్టి యజమానికి సహాయం చేయసాగింది రాము. రాములో కలిగిన ఈ మార్పుకి యజమాని రంగయ్య అలాగే మోతీ కూడా ఎంతో సంతోషించారు. అప్పటి నుంచి రంగయ్యకు మోతీతో పాటు రాము మీద కూడా ఎంతో ఇష్టం ఏర్పడింది. మనుషులకైనా జంతువులకైనా కష్టపడితేనే గౌరవం. సోమరిపోతనానికి ఎప్పుడు కూడా నిందలు విమర్శలు తప్పవు. ఇలాంటి చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?